అమ్మా, ఎవరమ్మా లోపల? ఎవరమ్మా? ఏం కావాలమ్మా? ఏమన్నా ఉంటే పెట్టండి అమ్మా, కడుపు కాలిపోతుందమ్మా. అయ్యో, కడుపు కాలిపోతుందా? ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తా ఉండమ్మా. మహాతల్లి ఎవరో ఇంట్లోకి పోయింది, గబగబా ఏమైనా తెచ్చి పెడుతుంది. అయ్యో దొమ్మ, కడుపు కాలిపోతుందంటే. మా ఇంట్లో మహాతల్లి ఏది అడిగితే అది పెడుతుందంటమ్మా. ఈరోజు ఇల్లు కాలిపోయిందంటే ఎంత డబ్బులు ఇస్తుందో నాకు. అమ్మా, ఎవరమ్మా ఇంట్లో అమ్మా? ఎవరమ్మా? అయ్యో, ఏందమ్మా మొహం అంతా నల్లగా అయిపోయిందా? ఈరోజు ఇల్లు కాలి. అయ్యో అవునా? ఉండు ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తానుండు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అమ్మా డబ్బులు లెక్కేస్తుంది, ఎంత ఇస్తుందో అమ్మగారు. రాత్రికి కూడా సినిమా పోయేసి బిర్యానీ కూడా తినేయచ్చు, ఎంత ఇస్తుందో. అవును, మీ ఇల్లు ఎప్పుడు కాలిపోయిందమ్మా? నిన్న కాలిపోయిందమ్మా. నువ్వు కాగితాలు ఇస్తే ఇంట్లో పెట్టుకుని ఆడ తగలబెట్టేసుకుంటావు, అందుకని చిల్లర తీసుకోమ్మా.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
అమ్మా అంత బాగుంటాయమ్మా, అమ్మా వచ్చావమ్మా, అంత బాగుంటాయమ్మా. ఒక్క నిమిషం. సరే అమ్మా. యాందమ్మా కూర? గుడ్డు కూరమ్మా. కోడిగుడ్డు కూర. నేను తిన్నమ్మా, నేను తిన్నా. తెలుసు కదా రోజు వచ్చేదాన్ని నేను. కోడిగుడ్డు కూర, చికెన్లు, మటన్లు అవి తినటం వల్ల బీపీ షుగర్లు వచ్చేసినాయి ఈ మధ్య నాకు. ఆ? ఓరే నాయన, నీకు చాలా ఉన్నాయా? అవునా, సరే సరే. నేను ఈ విడ్డోరు నేనే ఆడాను లేదమ్మా తల్లే, ఏది పెడితే అది తింటారు అడుక్కునేవాళ్ళు. మీరేంది కోరికలు కోరుతున్నారా? ఉమా శకుంతలమ్మా చూసినా ఈ కోరికలు చూడు, మనం ఏడా చూడాలి. అప్పుడు కలికాలం, బెమ్మంగారు చెప్పినట్టు కలికాలం నడుస్తుంది ఇప్పుడు. అందమ్మో మా యక్క పక్క వీధిలోకి పోతే మా యక్క అడిగింది పెడుతున్నారు. మీరన్నా ఒక్క కూరే, మేము ఎన్ని ఏ కూర కావాలంటే అది అంటాం. ముందు నీకు బీపీ షుగర్ పోయి హాస్పిటల్లో చూపించుకొని మెక్క వీధికి పోయి తెస్తల్లా ఆ కూరలు తెచ్చుకొని తినేసి బతికిపోండి. పదపోమ్మా, మీలు కాకపోతే నాకు నాలుగిల్లా.
పోలా అదిరిపోలా.
మేడం, మీరేం చేస్తుంటారు?
Our entire family is been into business.
మీరు ఏం బిజినెస్ చేస్తుంటారు madam?
My family business is just counting money. 98, 99, 100. బో, ఇదిగో మొత్తం 85 రూపాయలు చిల్లర. ఇదిగో 85 రూపాయలు చిల్లర తీసుకొని అటు 100 రూపాయలు ఇచ్చి, 100 రూపాయలు ఇయ్యి, నేను ఏరే
అమ్మ, 10 రూపాయలకి ఏమో 15 రూపాయలు అంటమ్మా. 90 తీసుకోవచ్చు కదా.
ఉన్నాయా?
కాదు, 90 తీసుకోవచ్చు కదా.
Thanks for watching. Please subscribe, like. Thank you.